కాకినాడ సిటీలో జనసేన పార్టీ కార్యాలయంలో పీఏసీ సభ్యులు మరియు కాకినాడ సిటి ఇంచార్జ్ ముత్తా శశిధర్ ఆధ్వర్యంలో పత్రికా విలేకరుల సమావేశం జరిగింది.
జగన్మోహన్ రెడ్డి గత 20 రోజులుగా రాష్ట్రం అంతా సిద్ధం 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 అని చెప్పేసి ఎక్కడ పడితే అక్కడ పోస్టులు చేస్తున్నారు. దానికి కంటిన్యూయేషన్గా కాకినాడలో కూడా ఎక్కడ చూస్తే అక్కడ సిద్ధం పోస్టర్లు వాళ్ళ యొక్క ధనబలాన్ని చూపిస్తూ వేసుకుంటూ పోతున్నారు. వాళ్ళు భీమిలి సభ, దెందులూరు సభ, నిన్న మూడు సభలు సిద్ధం సభ పెట్టుకుని ఆయన చాలా గొప్పగా చెప్పారంటే, నిన్న వాళ్ళు ఒక సోషల్ మీడియాలో ఒక పదం వాడారు. భీమిలీలో భయపెట్టాం, దెందులూరులో దడ పుట్టించాం, అనంతపురంలో అల్లాడిస్తాం. ఇది సోషల్ మీడియాలో కాకినాడ నుంచి జన సైనికుల మీద వైసీపీ వాళ్ళు పెట్టిన పోస్టర్. ఏంటట, భీమిలిలో భయపెట్టారట, దెందులూరులో దడ పుట్టించాం, అనంతపూర్లో అల్లాడిస్తా ఉంది, కాకినాడలో పెట్టారు, అక్కడ చూపిస్తున్నారు. సిద్ధం అంటే వాళ్ళ ఉద్దేశంలో ప్రజల మీద దండయాత్రకి సిద్ధము, ప్రజల యొక్క మాన మర్యాదల్ని, ఆస్తుల్ని దౌర్జన్యంగా భంగపరుస్తాం, దానికి మేము సిద్ధం అని చెప్పడం. గత 4 సంవత్సరాలుగా కాకినాడలో చూస్తే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి తను ఎమ్మెల్యేగా అయ్యాక మొదటి సంవత్సరమే తన అహంకారాన్ని మహిళల ముందు ఒక పబ్లిక్ మీటింగ్లో వ్యక్తిగత దోషం తీసుకెళ్ళారు. అది కంటిన్యూ చేసుకుంటూ పోతున్నారు. రాష్ట్రంలో ఇక్కడ కొడాలి నాని, రోజా గారు ఎవరి వాళ్ళు వ్యక్తిగత దూషణ పరాకాష్ట తీసుకెళ్ళిపోయారు. కాకినాడలో కూడా వాళ్ళు తీసుకుంటున్న తీరుని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. రాజకీయాల్లో వ్యక్తిగత దూషణలు ఉండకూడదు, సైద్ధాంతిక పోరాటాలు లేదా మీరు చేస్తున్న తప్పుల్ని ప్రశ్నిస్తాం. కాకినాడలో ప్రశ్నించడానికి లేకుండా చేశారు. నేను మీ సిద్ధాన్ని, మీ సిద్ధం అన్న కార్యక్రమాన్ని ప్రతిస్పందనగా కాకినాడలో గత 15 రోజులుగా మేము సిద్ధం అనే కార్యక్రమం చేస్తున్నాము. అది మీ అందరికీ తెలుసు. పత్రికా విలేకరుల సమావేశం ప్రజల మధ్యలో చెప్తున్నాం. ప్రతి చోట కూడా వైసీపీ యొక్క దౌర్జన్యాలు, వాళ్ళ అహంకారాన్ని మేము ప్రశ్నిస్తూ జన సైనికులు దాన్ని పోరాడుతున్నారని చెప్పాం. నిన్న కూడా ఆయన వ్యక్తిగతంగా ఏ పూజలు చేసుకున్నా అది మతానికి సంబంధించిన ఆయన వ్యక్తిగత విషయాలు, దాన్ని గొప్పగా చెప్పుకున్నారో తప్పు చెప్పుకున్నారో మేము పట్టించుకోం. కానీ ఆయన దాన్ని ద్వారా మరికొంతమందిని, కొన్ని సామాజిక వర్గాల్ని దూషించడాన్ని జనసేన పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఇది సిద్ధం కార్యక్రమానికి కంటిన్యూయేషన్గా మేము భావిస్తున్నాం.
జనసేన పార్టీ ఏ వ్యక్తి యొక్క వ్యక్తిత్వాన్ని కానీ, ఏ యొక్క సామాజిక వర్గాన్ని కానీ, ఏ మతాన్ని కానీ గౌరవించకుండా ఉన్న వాళ్ళని మేము ఖండిస్తాము. వ్యక్తిగత దోషాన్ని పూర్తిగా ఖండిస్తాము. వెంకయ్య నాయుడు గారు ఒకటే చెప్తున్నారు, బూతులు మాట్లాడే మనుషుల్ని ప్రజలు బూతుకెళ్ళి తీర్పు చెప్పాలని ఆయన చెప్పిన మాట కాకినాడ ప్రజలందరూ కూడా రానున్న రోజుల్లో బూతులకి ఫుల్ స్టాప్ పెట్టబోతున్నారు. మాన మర్యాదల్ని గౌరవించే మనుషుల్ని గెలిపించుకుంటారు, జనసేన పార్టీని గౌరవిస్తారు. ఒక్కసారి చెప్తున్నాం, ఉన్న 60 రోజుల్లో మీ అందరూ కూడా రాజకీయ ఉపన్యాసాలు ఇవ్వండి, వ్యక్తిగత దోషాలు ఆపండి. మీరు ఎంత తిన్నారు అన్న విషయాన్ని ఎందుకంటే ప్రజలు చూశారు, ప్రతి సందర్భంలోనే మేము చెప్పాము. ఇంకా మీరు మర్యాదగా అందంగా రాజకీయాలు చేయవలసిందిగా తోటి రాజకీయ నాయకుడిగా కాకినాడలో మీ అందరినీ మేము చెప్పుకుంటాం.
అధ్యక్షుడిని. ఈ సమావేశం ఇచ్చిన మీడియా మిత్రులకి అందరికీ కూడా మాకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నామండి. ఈ సందర్భంగా మా ముత్తా శశిధర్ గారి ఆదేశాల ప్రకారం మా మనసులో చాలా బాధపడే విషయం నిన్న జరిగింది. అది తెలుసుకుని మేము కూడా మీతో అది పంచుకోవాలని అనుకుంటామండి. ముఖ్యంగా మేము చెప్పేది ఏంటంటే, కాకినాడ నగరంలో ఒక కార్మికుడు సాయంత్రం 5 గంటలకి ఇంటికి వచ్చేస్తాడని నమ్మకం ఉంటుంది. సాయంత్రం అంతా పెళ్ళాం పిల్లలతో గడిపి మళ్ళీ పొద్దునే చక్కగా పిల్లలు తీసుకొని స్కూల్లో దింపి ఆయన పనికి వెళ్తాడు. ఆయన జీవనోపాధి ఆ విధంగా పొందుతాడు. అలాంటి వ్యక్తులు ఉన్న ఈ సమాజంలో కొంతమంది మాత్రం ఉదయాన్నే వేటకెళ్తే రాత్రి ఎప్పుడు వస్తారో తెలియదు, ఏ సమయంలో వస్తారో తెలియదు, మరుసటి రోజు వస్తారా, 10 రోజుల తర్వాత వస్తారా తెలియని పరిస్థితిలో భార్యాపిల్లలు టెన్షన్గా ఉండే ఏకైక వృత్తి మన ఫిషర్మ్యాన్ చేస్తున్నారు, మత్స్యకార వృత్తి అది. వారంటే మేము చాలా గౌరవిస్తాం. ఎందుకంటే మేము నెలంతా సంవత్సరం అంతా కష్టపడి వచ్చిన దాన్ని ఒక ట్యాక్స్ కింద ఏదో కడతాం. కానీ వారు పట్టుకొచ్చిన ప్రతి చేప బెంగళూరు కానీ మద్రాసు కానీ చెన్నై ఎక్కడికో వెళ్తుంది. అది మనం అక్కడ కనుక తినుంటే తెలుస్తుందని ఒక చేప ముక్క 100 రూపాయలు తీసుకుంటాం ఒక చిన్న హోటల్లో. అదే పెద్దవాళ్ళకి 200, 300. అటువంటి ఆహారం మీద 24% వరకు ట్యాక్స్ చేస్తారు గవర్నమెంట్. అటువంటి ఆదాయాన్ని ఇస్తున్న ఏకైక వ్యక్తులు మన మత్స్యకార సోదరులు. ఆర్థికంగా చూసిన వాళ్ళు అంత సంపాదించలేరు, సామాజికంగా చూసిన భార్య పిల్లలతో గడిపే సమయం చాలా తక్కువ. అలాంటి వాళ్ళు వాళ్ళ ప్రాణాలు తెగించి వెళ్ళి చేసే వేటని, వాళ్ళ కులాన్ని ఎంతో గౌరవిస్తాం. వాళ్ళ జాతి అంటే మేము చాలా అభిమానిస్తాం. ఎందుకంటే మేము చెప్తున్నాం, మేము ఏదో నోరు జారామంటారు. అయ్యా మేము అడిగేది అదే, నోరు జారటం కాదు, ఒక్కటి బొటనవేలుతోటి ఒక మెసేజ్ని ఫార్వర్డ్ చేస్తే వాట్సాప్లో సోషల్ మీడియాలో కేసులు పెట్టిన సందర్భాలు మన రాష్ట్రంలో. ఎందుకు అడుగుతున్నామంటే నోరు జారటం ఇంకోటాన్ని కాదు, మాకు చాలా బాధ కలిగిన విషయంగా మేము ఈ సందర్భం తెలియజేస్తున్నాం. ఎప్పుడైనా సరే వ్యక్తిగతంగా తిట్టుకోవచ్చు, రాజకీయంగా తిట్టుకోవచ్చు, అందరికీ కలిసి ఉండాలని తిట్టుకోకూడదని ఎక్కడా లేదు. కానీ ఈ సందర్భం మటుకు ఒక జాతిని అన్న మాటని మేము కూడా బాధపడి వారికి మా మద్దతు తెలియజేస్తున్నామండి. ఎవరు చేసినా తప్పే తెలియపరుస్తున్నాం.
జనసేన పార్టీ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రముఖ కార్యదర్శిగా ఉన్నాను. అయితే మొన్న కాకినాడ సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేశారు. ముఖ్యంగా కొన్ని మాట్లాడకుండా మాటలు మాట్లాడాడు. దాని గురించి ఆ రోజు సాయంత్రం మేము 8వ వార్డులో నక్కిలి సతీష్ గారి ఆధ్వర్యంలో కార్యక్రమం చేసినప్పుడు నేను కానీ మన వార్డు కానీ తీవ్రంగా ఖండించడం జరిగింది. మరొకసారి మీ ప్రెస్ మీట్ ద్వారాగా తెలియపరిచేది ఏంటంటే, రాజకీయాలు ఎన్ని ఉన్నా కానీ విమర్శకు ప్రతి విమర్శ అనేది చేయడం జరుగుతుంది. కానీ ఇంత దిగజారిపోయి జాతులు ఉద్దేశించి విమర్శలు చేయడం కరెక్ట్ కాదు. ఆయన అంటున్నాడు, నేనేమో గుడికేమో మా సొంత డబ్బు 4 కోట్లు ఖర్చు పెట్టాను, టీటీడీ నిధులు తేలాలని చెప్పి ఆయన అంటున్నాడు. అలా అన్నప్పుడు ఇతను ఏమన్నాడంటే, నీకులాగా కోటి రూపాయలు అయ్యే గుడికి 10 కోట్లు దండుకున్న జాతి నాది కదా అంటున్నాడు. మీరు విమర్శకి అతను పార్టీలో ఉన్నాడు, ఇతను పార్టీలో ఉన్నాడు, విమర్శ విమర్శ చేసుకోండి, అది ఇబ్బంది ఏం లేదు. కానీ ఇందులో జాతులు ఆడడం కరెక్ట్ కాదు. యావత్తు మత్స్యకార జాతి అందరూ కూడా ఈ విషయం మీద తీవ్రంగా స్పందిస్తున్నారు. అందరూ కూడా తమ అసలు తెలియజేసుకుంటున్నారు. ఇప్పుడు మన ఆంధ్ర రాష్ట్రం తీసుకుంటే మత్స్యకార తెగలు అనేక ఉన్నాయి. గుండ్ల, బెస్త, గంగపుత్ర, జాలారి, వాడిబలిజ, అగ్నికుల క్షత్రియ, పల్లి, వన్నెకుల క్షత్రియ, అలా అనేక ఉపతెగలు ఉన్నాయి. వీళ్ళందరూ కూడా నేను ఒకటే చెప్తున్నాను మీ మీడియా ద్వారాగా, మత్స్యకారులు అంటే ఈ వైసీపీ పార్టీకి చాలా చిన్న చూపు ఉంది. దాని గురించి వీళ్ళు దిగజారిపోయి మత్స్యకారులు విమర్శలు చేస్తున్నారు. నేను యావత్ మత్స్యకార జాతికి తెలియపరిచేది ఏంటంటే, వచ్చే ఎన్నికల్లో మత్స్యకారులు ఎవరు కూడా వైసీపీకి ఓటు వేయకూడదు. ఓటు వేయకుండా మనల్ని విమర్శించేందుకు మన ఉద్దేశం ఏంటో అది తెలియజేసిన పరిస్థితిగా ఏర్పడింది. నేను ఈ సందర్భంగా మన మత్స్యకార జాతికి పిలుపునిస్తున్నాను. ఒకప్పుడు కాకినాడలో ప్రశాంతవంతమైన రాజకీయాలు జరిగాయి. ఇంత దిగజారిపోయి రాజకీయాలు అన్నది ఎప్పుడూ కూడా జరగలేదు. వచ్చే ఎన్నికల్లో మేము ఆల్రెడీ ఆ రోజు ఖండించడం జరిగింది. మరి మరొకసారి మీ పత్రికా పూర్వకంగా మేము జనసేన పార్టీ తరఫు నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాం. రానున్న ఎన్నికల్లో ఈ వైసీపీకి బుద్ధి చెప్పడం జరుగుతుంది. జై హింద్, జై జనసేన.
గత 2 రోజుల నుంచి కాకినాడ సిటీ ఎమ్మెల్యే గారు మత్స్యకారుల్ని ఆయన టెంపుల్ వ్యవహారంలో ఎక్స్ ఎమ్మెల్యే గారికి ఈయనకి ఉన్న మధ్యలో వ్యవహారంలో ఏదో నోరు జారాను అని నేను చెప్పడం జరిగింది. కానీ అయ్యా ఎమ్మెల్యే గారు, మత్స్యకారులు అనేది చాలా సానుభూతమైన కులం, కుటుంబం లాంటిది. అలాంటి దాని మీద మీరు జాతి అనే పదాన్ని వాడారు, ఆ తర్వాత నేను వాడలేదు అంటున్నారు. అది ఏంటంటే క్లియర్గా క్లారిటీగా పరిశోధన చేయండి. ఇలాగా మీ జాతిని కూడా తిట్టే మీరు అలా ఊరుకుంటారా? సానుకూలంగా ఉన్న మత్స్యకారు కుటుంబాల్లో సానుకూలంగా ఉన్న మత్స్యకారులందరినీ కూడా మీరు చాలా ఎద్దేవా చేస్తున్నారు.
మత్స్యకారులు లేకుండా, మత్స్యకారు ఓట్లు లేకుండా మీరు రెండు సార్లు కూడా విజయం సాధించారు. అది కాకినాడలో ఉన్న అందరికీ తెలుసు. అలాంటి దాన్ని మీరు మీకు అది చేసాం ఇది చేసాం అంటున్నారు. మీరు చేసింది చాలా తక్కువ, మత్స్యకారులు దోచుకుందే ఎక్కువ. అది మీరు గుర్తుపెట్టుకోండి. ఇలాంటి అన్యాయం ఇంకెప్పుడు చేయకండి. మీరు ఈ విషయంలో మటుకు మీరు తగిన గుర్తింపు చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. మీద పిల్లలు కాకుండా దానికి బేషరతుగా పెద్దలు ఏం చెప్పారు దానికి కట్టుబడి ఉండాలని కోరుకుంటున్నాను.